Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar one twenty five C C bike. ఈ బైక్ని ఈరోజు మేము ముందుకి సేల్కి తీసుకొచ్చాను. చాలామంది వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో పల్సర్లు అడిగారు. సో ఈ రోజు అయితే మన దగ్గర Bajaj Pulsar one twenty five C C bikes two అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ మీరు చూస్తున్నది సింగిల్ సీట్, అలాగే సింగిల్ డిస్క్. ఈ vehicle model two thousand twenty four అక్టోబర్లో అయితే తీసుకున్నారు. ఓన్లీ కేవలం ఫైవ్ మంత్స్ మాత్రమే వెహికల్ అనేది యూజ్ చేశారు. అది కూడా మూడు వేల కిలోమీటర్లు మాత్రమే వెహికల్ అనేది యూజ్ చేశారు. మీరు డైరెక్ట్గా వెహికల్ వచ్చి చెక్ చేసుకోండి. వెహికల్ షైనింగ్ అండ్ లుక్ చూడండి. షోరూమ్ నుంచి వెహికల్ తెస్తే ఎలా ఉంటుందో అదేలాగుంది. కనీసం నేను వాటర్ వాష్ కూడా చేయకుండానే వీడియో చేస్తున్నా. ఒకసారి నేను వాటర్ వాష్ చేసి కూడా నేను సెకండ్ వీడియో కూడా అయితే మీకు డీటెయిల్గా అయితే అప్లోడ్ చేస్తాను. ఇక ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే hundred percent full condition and hundred percent full quality, scratchless vehicle. Tyres కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఒక్క మాటలో షోరూమ్ నుంచి కొత్త వెహికల్ తీసుకుంటే ఎలా ఉంటుందో సో ఈ వెహికల్ కూడా అలానే ఉంది. ఒకవేళ మీరు పల్సర్లో వన్ ట్వంటీ ఫైవ్ సీసీ bike తీసుకోవాలని వెయిట్ చేస్తుంటే ఈ బైక్ అయితే మీరు చూస్ చేసుకోండి. అలాగే ప్రైస్ విషయానికి వస్తే కూడా నేను సెవెంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను, కేవలం డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. ప్రైస్ కూడా ఫిక్స్డ్ ఉండదు, మన దగ్గర నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి బయట మార్కెట్స్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయి అనేది విచారించుకున్న తర్వాతే వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. అండ్ నేను కూడా మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ నెగోషియబుల్ చేసి రీజనబుల్ ప్రైస్కే వెహికల్ అనేది కూడా ఇస్తాను. లొకేషన్ విషయానికి వస్తే నా లొకేషన్ తిరుపతి. నా showroom address near Agraharam junction, one fifty bypass road పక్కనే నా షోరూమ్ అనేది ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా చెక్ చేసుకొని వచ్చేసి డైరెక్ట్గా షోరూమ్కి వచ్చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ మేము దూరంగా ఉన్నాం, మేము లొకేషన్కి రాలేము అంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఫోన్ చేయండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు వాట్సాప్లో నేను షేర్ చేస్తాను. మీరు ఓకే అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేశారంటే వన్ డేలో మీకు వెహికల్ అనేది మీ లొకేషన్లో ఎక్కడున్నా కూడా, ఏపీలో ఎక్కడున్నా కూడా నేను డెలివరీ అనేది చేస్తాను. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అని నేను చాలా తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్ కోసం సేల్ తీసుకొస్తూ ఉంటాను. సో అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉంటారు. ఒకవేళ మీరు ఫ్యూచర్లో తీసుకోవాలనుకున్నా కూడా మన సబ్స్క్రైబర్ అంటే మీకు డిస్కౌంట్స్ వస్తాయి, అలాగే ఆఫర్స్ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ అండ్ స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe.